హత్తుకొనుట అనే విషయంలో ఆయన అభ్యంతరపడ్డాడు. దేని విషయంలో అంటే తన లైఫ్ విషయంలో, తన వారి జీవిత విషయంలో అలా అభ్యంతరపడ్డట్టు ఏబే సాక్ష్యం ఇచ్చాడు. ఇప్పుడు దేవుని యందు విశ్వాసం ఉంచిన వారికి దేవుడు నిన్న తోడై ఉన్నాడు, నేడు తోడై ఉన్నాడు, రేపటికి కూడా తోడై ఉంటాడు. డౌట్ పెట్టుకోకూడదు. ఆయన నిన్నటికి, నేటికి, రేపటికి చాలిన దేవుడు ఆయన. ఆ విషయంలో మనకు అభ్యంతరం ఉండాల్సిన అవసరం లేదు, అందుని గూర్చి మనం చింతించాల్సిన అవసరం లేదు. నిన్నటికి దేవుడు సహాయకుడని విశ్వసించావా, నేటికి కూడా సహాయకుడని నమ్ము, రేపటికి కూడా ఆయన సహాయకుడని నమ్ము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కానీ ఏమన్నాడు? ఏది వచ్చునని నేను బహుగా భయపడితినో అది ఏ నా మీదికి వచ్చుచున్నది, అదే నాకు సంభవించుచున్నది, నాకు భీతి పుట్టించినదే నా మీదికి వచ్చుచున్నది అని యోబు తను గతంలో ఏమనుకున్నాడో ఆ సంగతులు మాట్లాడాడు. అంటే ఏది వచ్చుందని నేను బహుగా భయపడితినో అదే నాకు సంభవించుచున్నది అంటే యోబు పొందినటువంటి అనుభవాలన్నీ యోబు ముందే ఊహించాడు, ముందే విశ్వసించాడు. అందుకే ఆ పరిస్థితులన్నీ నా మీదకి వచ్చినాయని ఏబే సాక్ష్యం ఇచ్చాడు. దేవునికి బాధ అది. రేపటిని గురించి దరిద్రంగా ఎందుకు ఊహించుకుంటావు? రేపటిని గురించి వికృతంగా ఎందుకు ఆలోచించుకుంటావు? రేపటిని గురించి ఎందుకు భయభ్రాంతులకు గురవుతావు? నువ్వు నన్ను నమ్ముతున్నావా? నమ్ముతున్నాను ప్రభువా. నేను నిన్న నీకు సహాయకుణ్ణి, నేడు సహాయకుణ్ణి, రేపటికి కూడా నేను సహాయకుణ్ణి కానా? నిన్న మాత్రమే నేను ఉండువాడినా, నేడు మాత్రమే ఉండువాడినా, రేపటికి ఉండనా నేను? లేదు నాయనా, ఉంటావు. నేను భూమి మీద ఉండని రోజు వచ్చిందేమో కానీ నువ్వు ఎల్లప్పుడూ ఉండువాడవై ఉన్నావు. తెలుసు కదా నీకు. తెలిసినప్పుడు మరి రేపటిని గురించి నువ్వు ఎందుకు భయపడుతున్నావు, కలత చెందుతున్నావు, కంగారు పడుతున్నావు? దేవుడు ఏమో ప్రభా నాకు అలా వచ్చేస్తుందంటే అది మానుకో. విశ్వాసము గలదానవై, విశ్వాసము గలవాడవై, నిబ్బరము కలిగి ధైర్యంగా నుండి అంటాడు. అలా కాకుండా మనం భయపడతా ఉన్నామనుకో, ఒక రకంగా చెప్పాలంటే దేవుణ్ణి అవమానపరిచినట్టు. విశ్వాసులమై ఉండి కూడా మన రేపటిని గురించి కంగారు పడ్డాము అంటే ఒక రకంగా దేవుణ్ణి అవమానపరిచినట్టు. మీకు ఎంతమందికి అర్థమవుతుంది? ఆ పొరపాటు మనం చేయకూడదు. మనం రేపటిని గురించి కూడా దేవుని మీద భరోసా ఉంచి, నా తండ్రి ఉన్నాడు, ఆయన నేను విశ్వసిస్తున్నాను, ఇంతవరకు కాచిన నా తండ్రి ఇక ముందు కూడా ఆయనే చూసుకుంటాడని మనం ఆయన మీద భరోసా ఉంచి దేవుడిచ్చిన ఈ రోజుని దేవుని మహిమార్థమై మనం వాడుతూ ఉంటే దేవుడు సంతోషిస్తాడు.
మనం ఆనుకున్నప్పుడే కదా మన బరువు ఆయన మోయగలడు. మనం ఆయన మీద ఆనుకోనప్పుడు ఎలా మోస్తాడు? అక్కడ అభ్యంతరపడతాడు దేవుడు. బాగా ఇది మీరు గ్రహించాలి. ఇప్పుడు యోబులో బలమైన విశ్వాసం ఉందందామా, లేకపోతే ఈ మాటలను బట్టి అభ్యంతరపడ్డాడు అందామా? ఖచ్చితంగా ఆయన సందేహించాడు. ఎందుకంటే నా మాటలు కాదు, ఆయన మాటలే చెప్పాడు, ఆయనే చెప్పాడు. కావాలంటే మీరు ఇంకొకసారి చూసుకోండి, యోబు 3:25.
ఏది వచ్చునని నేను బహుగా భయపడితినో అదియే నాకు సంభవించుచున్నది. నాకు భీతి పుట్టించినదే నా మీదికి వచ్చుచున్నది.
చూడండి, యోబు నా పిల్లలందరూ ఇలా ఉన్నారు పచ్చ పచ్చగా, వీళ్ళందరికీ ఏదన్నా అవుతుందేమో, వీళ్ళందరూ ప్రాణాలు కోల్పోతారేమో అని యోబు బహుగా భయపడ్డాడు. నిజంగానే జరిగింది. నా భార్య ఇంత విధేయురాలుగా ఉంది, నాకు తిరుగుబాటు చేసిద్దేమో, రివర్స్ అయిద్దేమో అనుకున్నాడు. నిజంగానే అయింది. నాకు ఇంతమంది దాసదాసి జనాంగం, పశువులు, ఒంటెలు, ఎడ్లు ఇవన్నీ సమృద్ధి గలవాడినై ఉన్నాను, ఇవన్నీ కోల్పోతానేమో అనుకున్నాడు. నిజంగానే జరిగింది. ఇదంతా నెగిటివ్గా ఎందుకు ఆలోచించుకోవాలి? దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడు కదా, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు కదా, మరి దేవుణ్ణి ఆనుకోలేకపోయాడా? చివరికి నా దేహం ఇంత ఆరోగ్యంగా ఉంది, ఇది రోగగ్రస్తమైపోతుందేమో, నాకేదన్నా వ్యాధి వచ్చిద్దేమో, నాకేదన్నా అవుతుందేమో అనుకున్నాడు. నిజంగా జబ్బు రానే వచ్చింది. తన దేహం విషయంలో అనుకున్నది జరిగింది, తన భార్య విషయంలో అనుకున్నది జరిగింది, దాసదాసి జనాంగం విషయంలో అనుకున్నది జరిగింది, తన ఆస్తుల విషయంలో అనుకున్నది జరిగింది, తన సంతతి విషయంలో కూడా ఆయన అనుకున్నది జరిగింది. అంటే జరిగినవన్నీ కీడులా మేలులా? యోబుకు జరిగినవన్నీ కీడా మేలా? కీడే. అంటే ఇవన్నీ జరక్క ముందే యోబు వీటన్నిటిని విశ్వసించాడు. వీటన్నిటి విషయంలో దేవుని మీద ఆనుకోలేకపోయాడు. మరి ఇది దేవుడికి అభ్యంతరమా కాదా మీరు చెప్పండి. మరి ఈ విషయాలు ఏమైనా సాతాన్తో చెప్పాడా? చెప్పాడా? చెప్పలా. ఒకటే, యోబు న్యాయవంతుడు, యథార్థవంతుడు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించినాడు, భూమి మీద అలాంటి వాడు ఇంకొకడు లేడు, మా వాడు నెంబర్ 1 అన్నట్టు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.